సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు. కదలి కలిసి వచ్చారు అభిమాన జనం, సన్నిహితుడా అందుకో సమాజ సలాం. కదలి కలసి వచ్చారు అభిమాన జనం, సన్నిహితుడా అందుకో సమాజ సలాం. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు. బడేటి వంశరత్నమా శ్రీహరి జయమ్మల అంశమా కోట రామ
Happy birthday Bujjanna! Happy birthday Bujjanna! Happy birthday Bujjanna!
Ramarao నామధేయమా, ప్రజలకు నీవు ప్రాణమా. నిత్యం సూర్యుడితో పోటీ పడి లేచి జనం కొరకు జీవించావు. ఏది అడిగినా కాదనకుండా ఇచ్చి కర్ణుడవై కరుణించావు. ప్రజాభిమానాన్ని కుటుంబానికాస్తిగా మిగిల్చి వెళ్ళావు. నీ ఆదర్శాలకి నిలువెత్తు రూపమైన చంటన్ననిచ్చావు. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు. కదలి కలిసి వచ్చారు అభిమాన జనం, సన్నిహితుడా అందుకో సమాజ సలాం. ఇచ్చావు నీవు భరోసా, జ్ఞాపకమైన నాయక.
పవన్, చరణ్,
ప్రతిమలు చూసె నిన్నిక, తర్పణమందుకో ఇక. అరుదైన నాయకునిగా అందరికాదర్శం, జీవించిన జీవితం. మరువదు ఏలూరు నిన్ను ఏనాటికి ఇది నిజం, చరిత్రలో సుస్థిర స్థానం. ఈ ప్రతిమకు పట్టాభిషేకము, ప్రతిమకు పట్టాభిషేకము, స్మరణ క్షేత్రమిస్తోంది తర్పణము.
ఆడపిల్లలు బాబు దగ్గరలో ఉన్న పనిచేయడం జరుగుతుంది. 125 మంది కో ఎడ్యుకేషన్, 150, 125 మంది బాలికలు.
Right, right, right.
విభిన్న ప్రతిభావంతు
రైట్.
పట్టాలు సెక్రటరీ గారు.
రైట్.
విద్యుత్ ఘాతకానికి ఇల్లు కాలిపోవడం స్థానిక ఎమ్మెల్యే గారి ఎండనే అత్తోట సుశీల గారు.
నువ్వు అలా అడ్డు మనకి మాకు. Okay, super. Right.
ఈ అదృష్టం చేసుకున్నామంటే మా నాన్నగారు శ్రీహరిరావు గారు, వీరాభం గారి పుణ్యం అని చెప్పి మీ ఇద్దరు కూడా అనుకోవడం జరుగుతుంది. ఆ రోజున మా నాన్నగారు చనిపోయిన తర్వాత మీరందరూ అనుకుంటారు సరదాగా రావటం గెలవటం ఎన్ని ఇదవుతాయని. కుటుంబంలో అనేక ఒడిదుడుకులు అనుభవిస్తూ మరి మా నాన్నగారు చనిపోయిన తర్వాత 30 సంవత్సరాలకి బుజ్జి గారు ఎమ్మెల్యే అవడం జరిగింది. దాని వెనక కఠోర శ్రమ ఉంది. అలాగే 5 సంవత్సరాలు ఏదైతే ఆయన ఎమ్మెల్యేగా చేసిన తర్వాత మీరందరూ అంటే అర్థమవుతుంది, మీ అందరి కోసం ఇది కూడా మాట్లాడేది. ఎందుకంటే అందరూ కూడా ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో అందరూ ఏంటంటే మీకు కూడా రేపు భవిష్యత్తు గురించి మీకు తెలుస్తుంది. 30 సంవత్సరాల్లో చేసిన తర్వాత మరి మా నాన్నగారి కల ఆయన ఎమ్మెల్యే అవ్వాలనుకున్నది మా కుటుంబ సభ్యులందరూ కూడా అందరం కూడా 30 సంవత్సరాల కష్టంతో బుజ్జి గారు మరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. సరే, ఏదైతే ఆయన ఓటమి చెందినప్పటికీ కూడా ఆ ఓటమికి గల కారణాలు అనేక ఉన్నాయి. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతాడు. నమ్మటం వల్ల 2019 ఎలక్షన్ లో ఎవరు ఏం చేశారనేది మీ ఆత్మసాక్షి మీ అందరికీ కూడా తెలుసు. మరి 2024 వచ్చేసరికి నేనేంటంటే వచ్చిన తర్వాత 2020లో ఛార్జీ తీసుకునేటప్పుడు మీరందరూ కూడా ఏదో తీసుకున్నాను అని అనుకున్నారు. 6 రోజులు ఆలోచించిన తర్వాత సరదాగా నేను రాజకీయాల్లో రాలా, ఒక కమిట్మెంట్ తో ఒక డెడికేషన్ తో నేను రాజకీయం చెయ్యాలనుకుని నేను రావటం జరిగింది. టికెట్ గురించి అనేక ఊహాగానాలు అన్ని కూడా మీరు అందరూ కూడా అన్నారు. ఏ రోజున నేను దేనికి కూడా వస్తున్నా లేదా అనేది నేను ఏ రోజున ఆలోచించలా. మా నాన్నగారు చేసిన పుణ్యం డెఫినెట్ గా నేను ఏదైతే సాధించాలనుకున్నానో ఆ భగవంతుని ఆశీస్సులు నాకు ఉంటాయని అనుకున్నారు. నేను దాన్ని నమ్మా. ఆ నమ్మకమే నా విజయానికి కానీ నాకు చంద్రబాబు నాయుడు గారి ద్వారా మొట్టమొదటిసారి లిస్ట్ లో నా పేరు రావటం కానీ జరగడం జరిగింది. తర్వాత ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న అయిన వాళ్ళ దగ్గర నుంచి కానీ బయట వాళ్ళ దగ్గర నుంచి కానీ అందరి దగ్గర నుంచి కానీ అందరినీ కలుపుకెళ్ళడంలో ఏ విధమైన ఒత్తిడికి లోనవ్వకుండా అందరినీ కూడా కలుపుకుని వెళ్తేనే మనం విజయం సాధించగలం. తర్వాత కూడా మనం కలుపుకుని వెళ్తేనే ఏదైతే అభివృద్ధి కూడా సాధించగలం అనే ఉద్దేశంతో కలుపుకు వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది అనేక మంది ఏంటో చంటన్న ఇలా చేస్తున్నాడు, చంటన్న ఇలా చేస్తున్నాడు అని అనుకున్నారు. ఈ సంవత్సరం కాలంలో మీరందరూ కూడా ఏం జరిగింది అనేది మీరందరూ కూడా చూశారు, చూస్తున్నారు కూడా.
నా లక్ష్య సాధన కోసం ఈ 5 సంవత్సరాల్లో నేను ఏదైతే అనుకున్నానో 500 నుంచి 600 కార్యకర్తలకి మనం న్యాయం చేయవలసిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. వాళ్ళందరూ కూడా డైరెక్ట్ గా చేస్తున్నారు. ఇవాళ మీరు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, ఎవరైతే నాయకులు ఉన్నారో ఆఫీస్కి వచ్చి అనేక పనులు చేయించుకుంటారు. సీఎం రిలీఫ్ ఫండ్, పోలీస్ పని, ఎంఆర్ఓ పని, ఇప్పుడు పట్టాలు ఇచ్చామంటే మీ ద్వారానే. ఎందుకు ఇచ్చాం? ఇవన్నీ కూడా స్థానిక నాయకులు చేయబట్టే. ఈ వీల్ చైర్ ఇచ్చినా, ఈ బండి ఇచ్చినా, ఏదైతే ఈవినింగ్ మిషన్స్ ఇచ్చినా ఆఫీస్కి వస్తే అవ్వని పని మీ అందరికీ కూడా లేదు. మీకు ప్రజల్లో గౌరవం రావడం పెరగడం కోసమే ఈ పనిని కూడా మీ పనులన్నీ కూడా చేస్తున్నాం. సీఎంఆర్ఎఫ్ చెక్కులు 2,40,00,000 రూపాయలు మనకు వచ్చినాయి అంటే దాని వెనక కఠోర శ్రమ ఉంది. మీ అందరూ కూడా దాన్ని మీరు అందరూ వచ్చినప్పుడు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని గౌరవంగా వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి మిమ్మల్ని పిలిచినప్పుడు మీకు తెలిసినప్పుడు ఆనందం ఏ విధంగా ఉందనేది అవన్నీ చేసేది మీ అందరి కోసమే. మీరు కూడా ఇప్పుడు నేను ఏదైతే తొలి అడుగు కార్యక్రమాలు ప్రతి డివిజన్ కూడా నేను వెళ్ళడం జరిగింది. ఏదైతే ప్రతి సమస్యను కూడా అక్కడ తీసుకుంటానో ఇవాళ వరకు వచ్చిన ప్రతి సమస్యని ఇమీడియట్ గా ఏ విధంగా అయితే నేను క్లియర్ చేశానో ప్రతి డివిజన్ ఇన్ఛార్జ్ కూడా రోజు తిరుగుతూ ఆ సమస్యలు చేయగలిగింది ఇమీడియట్ గా చేస్తే మనకు ప్రజల్లో గౌరవం పెరుగుతూ ఎవరు కూడా మనం ప్రశ్నించే స్థాయికి ఎవరు కూడా వెళ్ళరు. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు నేను చేసే కొన్ని నచ్చకపోవచ్చు, ఏంటంటే ఏదో వెంటనే అలా మాట్లాడారు కాబట్టి కుదరలేదేమో, లేకపోతే వాళ్ళు ఎంతో మాట్లాడుతున్నారని చెప్పి. మీరు ఎవరైనా ఒక వ్యక్తిని దూరంగా పెట్టాలనుకున్నప్పుడు వాడు ఏ విధమైన స్థితిలో ఉన్నారనేది మీరు అందరూ కూడా ఆలోచించండి. ప్రజల్లో మంచితనం ఉన్నవాడిని మీరందరూ కూడా వార్డులో కూడా కలుపుకుని వెళ్తేనే మీకు అందరికీ కూడా మంచిది. మీరందరూ ఏంటంటే ఆయన దూరంగానే పెట్టేసేయాలి అనేది, దూరంగా పెట్టేది నాకు కూడా తెలుసు. ఎవరైనా మీ అందరితో కూడా కక్ష సాధింపుగా చేసి ఆడి మనస్తత్వం కానీ, ఆడి ఎదట మనిషికి ఉపయోగపడడం కానీ, ఆడేదైతే దౌర్జన్యాలు దాడులు చేస్తాడు, రేపు పొద్దున్న వచ్చినా కూడా కపట నాటకాలే చేస్తాడు అనుకునే మనస్తత్వాన్ని నేను ఎరగలను. అటువంటి వాళ్ళు ఎవరిని దరి కూడా చేయలేకపోతే చేస్తున్నాను. మీ అందరికీ ఆ సంగతి నాకు తెలుసు. మీ అందరితో కూడా ఎవరైతే మిమ్మల్ని అవమానిస్తారో అది నన్ను అవమానించడానికి నేను భావిస్తాను. డెఫినెట్ గా వాళ్ళందరినీ కూడా దూరం పెడతాను. ప్రతి మందిని కూడా కలుపుకెళ్ళవలసిన బాధ్యత మీ అందరికీ ఉంటేనే రేపు మనం అన్ని కూడా చేయాలి. ఇన్ని కార్యక్రమాలు ఈ రోజున ఒక్క సంవత్సరం కాలంలో ఇన్ని కార్యక్రమాలు మనం చేసేవాళ్ళంటే అది మీ అందరి శ్రమ, మీ అందరి సహకారంతో మనం అందరం కూడా చేయగలం. మీరు ఎవరిని నా దగ్గర తీసుకురావచ్చు, ఈ సమస్య ఉందని తీసుకురాలేకపోతే నేను దానికి సాయం కూడా అందించలేను. కాబట్టి నేను ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మరి కొంతమంది వాళ్ళ కోటాలో వచ్చేద్దాం ఉద్దేశంతో వాళ్ళు రాకోకుండా కొంతమంది నా దగ్గర డైరెక్ట్ గా పంపుతారు, సెంటర్ దగ్గరికి వెళ్ళండి మీరు మాట్లాడమని చెప్పి. నేను అన్ని గమనిస్తా ఉంటా. వార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే రావాలని చెప్తా. కానీ వాళ్ళు నా దగ్గరికి వాళ్ళని పంపించారు అని అంటే వాళ్ళే కావాలని పంపించారనే సంగతి కూడా నాకు తెలుసు. ల్యాప్టాప్ నా దగ్గర ఒకరికి వచ్చారు. నేను డైరెక్ట్ గా వచ్చినప్పుడు నేను వార్డు ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి రాయించుకోమంటే, వార్డు ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళి రాయించుకోమంట. డైరెక్ట్ గా ల్యాప్టాప్ నా దగ్గరికి వచ్చారు అంటే వార్డు ఇన్ఛార్జికి తెలియకుండా నా దగ్గరికి రాగలుగుతారా చెప్పండి?
అలాగే ఏదైనా ఒకటే 10,000 సాయం కావాలి నా దగ్గర నుంచి, ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గరికి ఎందుకు వస్తారు? డెఫినెట్ గా మీరు అందరూ అది తెలుసుకోవాలి. మీ దగ్గర మీ పరపతి పెరుగుద్ది. మీరు తీసుకొచ్చినప్పుడు ఒకటి చేయగలిగింది ఉంటుంది, ఒకటి చేయలేనిది ఉంటుంది. కోట్ల రూపాయలు మన